మీ మనవరాలా?
వాళ్ళ పెద్దమ్మ.
అమ్మాయి.
మా అక్క అండి ఆవిడ.
అక్క ఆవిడ.
ఏదైనా గుడి కార్యక్రమాలు చేస్తే భక్తులు ఎవరో రారు, ఏదైనా డబ్బులు భక్తులు ఎవరో రారు, డబ్బులు ఇవ్వాల్సి వస్తుందని చెప్పి అదొకటి.
ఇప్పుడు చర్చిలకి వెళ్తున్నారు స్వామీజీ.
అలా ఫండ్స్ చర్చిలో వారం వారం డబ్బులు వేస్తారు.
వెళ్ళినప్పుడు వాళ్ళకి ఎట్లా అంటే ఒక వారంలో కష్టపడిన ఒక నెల జీతం వచ్చిన వాళ్ళు ముందుగా ఇవ్వాలట, వాళ్ళు ఇస్తున్నారు. ఇప్పుడు నా బాధ ఏంటంటే మేము ఆలయం ఇప్పుడు అంటే మేమేదో ఎక్కువ ఇచ్చేస్తున్నాం కాదండి. ఆయన అనగా, ఈయన సార్ అనగా, శివరాం సార్ అనగా, నేను అనగా, ఇంకా మరి కొంతమంది సభ్యులు ఉన్నాము. మేమందరం కూడా నెలవారీ కష్టం, ఎవరి కష్టం వారిది, ఎవరి ప్రొఫైల్ వాళ్ళదనమాట. అట్లా ఎవరి వారు కష్టపడి ఏదో ఒక రూపాయి తీసుకుని వచ్చి పంతులు గారికి జీతం అనగా నైవేద్యాలు, అమ్మవారికి దీపధూపానికి ఆయిలు, ఇలా దీపారాధన పనికి ఏదైనా అలాగా చూసుకుంటూ వెళ్తున్నాం. నేనేమంటానంటే అట్లా చేసినట్టు వాళ్ళకున్నట్టు ఐక్యత మనకెందుకు లేదు. ఇప్పుడు ప్రతి పౌర్ణానికి మేము 300 మందికి అన్నదాన కార్యక్రమం చేస్తాం.
ప్రతి పౌర్ణమి
సార్ దయ వల్ల కొంత చాలా మట్టుకు ఆయనే సపోజ్ చెప్పాలంటే మొత్తం ఆయనే చేస్తున్నారు.
ఇక్కడే.
3 సంవత్సరాల నుంచి, 3
ఇక్కడే
పౌర్ణమికి అండి? అంటే ప్రతి నెల పౌర్ణమి.
సంవత్సరాల నుంచి ప్రతి నెల పౌర్ణమి
ప్రతి నెల పౌర్ణమి.
ఓ
అమ్మవారికి అభిషేకం చేసి శ్రీచక్రం ఉంది స్వామీజీ మనకి. శ్రీచక్రానికి అభిషేకం చేసి కుంకుమ పూజ, అష్టోత్తరం ఇవన్నీ చేసి భోజనం చేసి
300 మందికి భోజనం. ఫోన్ చేసి వెళ్ళిపోతారా?
వెళ్ళిపోతారు.
వెళ్తారు. వాళ్ళు మనం ఒక ఉండి ఏర్పాటు చేస్తాం.
ఆ గ్రూప్లో యాడ్ చేశారా మరి వాళ్ళు? ఆవిడ అడిగారు ఆ 300 గ్రూప్లో ఉన్నారు.
ఉంటారు ఉంటారు
అంటే 300 మంది వాళ్ళే రారు స్వామి అక్కడ అంటుకండి.
మామూలుగా భోజనాలు తినేసి వెళ్ళిపోతారు.
అంటే మిగతా వ్యక్తులు వేరే వేరే వ్యక్తులు వచ్చి భోజనం చేస్తారు. నేనేమంటానంటే ఒక ఉండి ఏర్పాటు చేస్తాను. ఆ డబ్బులు మాకని కాదండి. ఇప్పుడు ఆ ఉండి ఏర్పాటు చేస్తే ఆ 300 మంది వచ్చి మనిషికి 10 రూపాయలు ఇస్తే చాలండి, ఎంత వస్తే చూడండి. కానీ అది కూడా ఇవ్వరు కనీసం. అంటే ఎవరో ఇట్లే నా బాధ కాదండి. అట్లా
మళ్ళీ నెక్స్ట్ ఎలా?
అరే ఎప్పుడు ఇస్తామండి?
అది
మనదే అని ఫీల్ అయినప్పుడు ఇస్తాం.
అది నేను అట్లా అది కరెక్ట్గా 600 500 వస్తాయి స్వామి.
ఇప్పుడు ఇస్తాం అది. ఇప్పుడు ఆయన ఫీల్ అవుతున్నారు కాబట్టి అంతే కదండి, మనదే అని ఆయన ఫీల్ అవుతున్నారు, చేస్తున్నారు అన్నారు కదా ఆయన.
మన కష్టం 600 500 వస్తుంది.
అందరూ ఒకసారి ఆయన చప్పట్లు కొట్టండి.
మన ఖర్చు అయ్యేది 20 నుంచి 30 వేలు ఖర్చు అవుతుంది.
అది అమ్మవారు నా గుడి అని ఫీల్ అవుతున్నాడు కాబట్టి చేస్తున్నాడు ఆయన, అంతే కదండి. లేకపోతే ఎందుకు చేస్తారు? అది
అలాగా మన హిందువుల్లోనే మనలో మనకే ఐక్యత లేదు.
ఏమైనా కరపత్రం లాంటివి వేస్తారా?
అవి ఏమి మన వాట్సాప్
మెసేజ్ పెడతాం, గ్రూప్లో మెసేజ్ పెడతాం.
ఏమండి వాట్సాప్ కాదండి, ఎంతైనా కానీ ఏమండి ఈ గుడి పాపులర్ అవ్వాలంటే కొంత ప్రతి పేటకి కొన్ని కరపత్రాలు ముఖ్యమైన పంపించాలి.
మనకి ఆలయం తరపు నుంచి ఒక వాట్సాప్ ఉంటుంది, దాంట్లో మెసేజ్.
ఆ కరపత్రం ఇంట్లో చూసినప్పుడు 4 సార్లు చూసినా 5వ సార్లు అయినా సిగ్గొచ్చేస్తాడు. మనకు జరుగు కూడా ఇదే, వాట్సాప్లో పెడితే డిలీట్ చేసేస్తాడు. కరపత్రాన్ని చించలేడు ఇంట్లో. అమ్మవారిది వచ్చిందనుకోండి, అయితే ఏ విష్ణుమూర్తిది ఏదైనా నవరాత్రులలో వచ్చాయి చూస్తా, ఒక రోజుల్లో వస్తాడు. సో 9 రోజుల్లో ఒక రోజన్నా వస్తాడు. సో అట్లా కరపత్రం వెయ్యాలి మనం, ఎలా అయినా కానీ కరపత్రం వెయ్యాలి.
Yes sir.
ఆ ఇంటికి మన వాళ్ళ అనుకున్న వాళ్ళ ఇంటికి, మన హిందువుల ఇంటికి దాన్ని వెల్లడి చేయాలి. మీరు అది కరపత్రం అనుకుంటారు ఖర్చు అని, పెద్దదాని ఖర్చే ఉండదు, కానీ కరపత్రం ఎఫెక్ట్ కనబడుతుంది.
అది కూడా మేము ఏం చేస్తాం, దసరా రోజున అదే లలితాదేవి కోటి రామ అని పుస్తకాలు కూడా పంచిపెడతాం.
లలితా కోటి అని చెప్పి పుస్తకం వేయించాం స్వామీజీ.
భలే భలే.
ఆ పుస్తకం కూడా ఇచ్చాము, చాలామంది రాశారు, చూపించాము, చాలామంది రాశారు.
చూపించాను, చూపించాను, అది కూడా చేయించాం.
అంటే ఆ భావంతో రాశారా మొత్తం తెలుగులో?
చాలా మంది రాశారు.
అర్థం రాశారా?
దాని అర్థం కూడా ఫ్రంట్ పేజీలో ఉంది, ప్లస్ లాస్ట్ పేజీలో కూడా ఉంది.
లలితా సహస్రనామం ఇచ్చారా?
అని చెప్పి.
గురుగారు.